ఏ తిన్నారా లేదా ఏమన్నా?
తల్లికి వందనం పథకం ద్వారా వేశారు దాదాపుగా 67 లక్షల మందికి. ఇప్పుడే మన రేణువర్మ అన్న చెప్పారు, ఈ రోజే మిగతా వాళ్ళకి కూడా పడతాయని. కాబట్టి ఏది ఈ ఎన్డీఏ ప్రభుత్వం అనేది ఖచ్చితంగా ఏదైతే హామీ ఇస్తుందో అది 100% నెరవేరుస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను, కాలేజీల్లోనే చదివాను. కానీ మనం ఒక సంకల్పం అనేది గట్టిగా పెట్టుకోవాలి. ఇక్కడ స్టూడెంట్స్కి నేను ఒక్కటే కోరుకుంటున్నాను. నేను ఇక్కడ బైపీసీ చదివిన తర్వాత 1 ఇయర్ నేను వేరే కాలేజీలో చదివి, అంటే డాక్టర్ కావాలని ఆశతోనే వెళ్ళాను. కానీ నాకు అన్నింటిలోనే 50కి 47, 42, 43 వచ్చాయి. కానీ ఫిజిక్స్లో పోవడం వల్ల నేను డాక్టర్ కాలేకపోయాను. కానీ ఫిజిక్స్లో గిన మంచి మార్కులు వచ్చింటే ఈరోజు నేను డాక్టర్ వృత్తిలో ఉండేదాన్నేమో. బట్ అదృష్టమో దురదృష్టమో రాజకీయాల్లోకి రావడం, నిరంతరం రాజకీయంలోనే ఉండి ప్రతి ఒక్కరికి సేవ చేయడం అనేది అదొక అదృష్టంగా భావిస్తాను. డాక్టర్ కాకపోయినా కనీసం సమాజ సేవకి నా జీవితాన్ని అంకితం చేయడం ఆనందంగా ఉంది. కాబట్టి మీరు కూడా ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోండి ప్రతి స్టూడెంట్. ఎందుకంటే అబ్దుల్ కలాం ఏమని చెప్పారు? కలలు కనండి, పెద్ద పెద్ద కలలు కనండి, కన్న కలల్ని సాకారం చేసుకోండి, దానికి సాకారం చేసుకోవడానికి మీ వంతుగా కృషి చేయండి అని చెప్పి చాలా చక్కగా చెప్పారు. అబ్దుల్ కలాం కూడా కింద ఒక దీంట్లోన రోడ్డు మీద ఉండే లైట్లోన గవర్నమెంట్ పెట్టిన ఒక లైట్ కింద ఆయన చదువుకున్న వ్యక్తి. ఆయన చాలా పేద ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి ఈరోజు సైంటిస్ట్గా ఎదిగారు. అదేవిధంగా మాజీ రాష్ట్రపతిగా ఎదిగారు. అంటే ఆయన సంకల్పం ఏ విధంగా ఉందో మనమందరం అట్లాంటి వాళ్ళ జీవితాల్ని ఆదర్శంగా తీసుకోవాలి. ప్రతి ఒక్క స్టూడెంట్ ఒక బుక్, మంచి బుక్ని, మీకు ఫోన్లు మేబీ ఫోన్లు ఇచ్చింటారు. ఎందుకంటే మా అమ్మాయి హాస్టల్లో ఉంటుంది, రోజు వెళ్తుంది, అమ్మాయి సేఫ్టీ ముఖ్యమని చెప్పి మీకు సెల్ ఫోన్ ఇచ్చింటారు మీ పేరెంట్స్. ఒకవేళ ఇచ్చింటే మీరు ఇట్లాంటి చెడు వాట్లకి అలవాటు కాకుండా ఒక మంచి బుక్ని మీరు నేస్తంగా భావించి ప్రతిరోజు ఒక పేజీ 2 పేజీల బుక్ను చదివితే మీకు ఎంతో జ్ఞానం అందుతుంది. ఒక కొటేషన్ చూశాను నేను, బుక్కు చదవడానికి తల వంచు ఆ బుక్ సారి. కానీ గవర్నమెంట్ స్కూల్లో ఎప్పుడు లేని విధంగా నారా లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కలిసి కూడా మనం కూడా ఈ స్కూల్స్ అయితేనేమి, కాలేజెస్ అయితేనేమి ప్రైవేట్ స్కూల్కి ధీటుగా మన గవర్నమెంట్ని తీర్చిదిద్దాలని ఏకైక సంకల్పంతో ఈరోజు వాళ్ళు తీర్చిదిద్ద ప్రతి టీచరు వాళ్ళ స్టూడెంట్స్ ఎదగాలని చెప్పి మంచిగా కోరుకుంటుంది. ఈరోజు సమాజంలోన మనల్ని ముగ్గురే ముగ్గురు మన ఎదుగుదలని కాంక్షించే వాళ్ళు. ఒకరు తల్లిదండ్రులు, రెండో వాళ్ళు మన గురువులు. కాబట్టి వీళ్ళు ముగ్గురు చెప్పిన దాన్ని తూచా తప్పకుండా మనం పాటిస్తే విజయం ఎక్కడికి పోదు. అకుంఠిత దీక్షతో చదివి మంచి భవిష్యత్తులో మంచిగా రాణించాలని కోరుకుంటూ.